News24 teluguకి స్వాగతం. నా పేరు రీతు. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆర్యవైశ్య ఎన్నికల్లో అధ్యక్షులుగా దార రమేష్ ఘన విజయం సాధించారు. KOTHAGUDEM మినిస్ట్రీ భవన్లో ఆదివారం జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో భాగంగా ఆర్యవైశ్యులు 314 ఓట్లు కాను 300 ఓట్లు నమోదు కాగా సమీప ప్రత్యర్థి పల్లపోతు వాసకు 140 ఓట్లు, దారా రమేష్కు 160 ఓట్లు రాగా దారా రమేష్ 20 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా దారా రమేష్ మాట్లాడుతూ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దీవెనలతో తన తండ్రి కోరిక నెరవేరిందన్నారు. మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి ఒక్క వాగ్దానాలను తప్పకుండా నెరవేరుస్తా ఈ విజయానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం దారా రమేష్ ప్యానెల్ సభ్యులు గణేష్ టెంపుల్, పెద్ద బజారు, చిన్న బజార్ ప్రాంతాల్లో భారీ ర్యాలీ నిర్వహించి సంబరాలు చేసుకున్నారు.
నా గెలుపు కోసము చాలామంది కృషి చేశారు. ప్రత్యక్షంగా పరోక్షంగా చాలామంది చేశారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను, శుభాకాంక్షలు. అదే ముఖ్యంగా నేను నిలబడ్డప్పుడు నాకు బాగా అంటే అందరూ సపోర్ట్ ఇచ్చారు. ఫస్ట్ ఫస్ట్ ఇల్లందు వాళ్ళు
ఎవరు ప్రకటించే ముందు
ఇల్లందు వాళ్ళు మాట ఇచ్చి కట్టుబడి ఉండి ఎంత ప్రెజర్స్ వచ్చినా కూడా వారు మాత్రము ఏ మాత్రము నేను మాట ఇచ్చిన మాట తప్పను అనేసి ఇల్లందు మండల వాళ్ళందరూ వాళ్ళు మొట్టమొదటిగా, ఎందుకంటే ఇల్లందు మండలము ఆర్యవైశ్యులందరికీ అంటే ఫస్ట్ ఫస్ట్ నేను ఇల్లందు మండలంకి వెళ్ళాను కాబట్టి దయచేసి వేరే అనుకోవద్దు. వాళ్ళు ఎంత ప్రెజర్స్ వచ్చినా కట్టుబడి ఉన్నారు కాబట్టి మాట తప్పను మడిమ తిప్పను అన్న నాగన్నకి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను.
మాట తప్పలేదు, కరెక్ట్ అది.
ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు మాట్లాడాలన్నా నాకు అలానే దమ్మపేట వాళ్ళు, అశ్వారావుపేట వాళ్ళు, ములకలపల్లి, చండ్రుగొండ, మణుగూరు, అన్ని మండలాలు అందరూ ఎంత ప్రదర్శన ఇస్తామా, నీకు ఓటేసి గెలిపిస్తా అని చెప్పి మాట చెప్పి మాట తప్పకుండా ఎంత ప్రెజర్ చేసినా కూడా కమిట్మెంట్ ఇచ్చిన మనుషులందరూ 100% వేశారు కాబట్టి నేను ఈరోజు జిల్లా అధ్యక్షుడిగా నేను ఎన్నికయ్యాను.
23 మండలాలు,
మా నాన్నగారి కోరిక,
తీరింది.
మా నాన్నగారి కోరిక కావాలి.
కరెక్టే, ఏం కాదు, ఏం కాదు.
మా నాన్నగారి
ఆనంద బాష్పాలు అంతే, అంతే.
ప్రత్యేకంగా పరోక్షంగా మీ అందరికీ నమస్కారం.